శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది వింధ్యేశ్వర మహాదేవ్, వింధ్య హరేశ్వర మహాదేవ్ రెండు లింగాలండి. ఇది ఎక్కడుంది అంటే అండి, సింధియా ఘాట్లో మనకి ఈ లింగాలు అయితే దర్శనం అవుతాయండి. దీని యొక్క విశిష్టత ఏమిటి అనేది ఇప్పుడు చూద్దాం. వింధ్యవాసిని దేవి యొక్క గుళ్ళోనే ఈ రెండు లింగాలు కూడా ఉంటాయండి. అందరూ తప్పక దర్శించండి. కాశీఖండం తెలియజేసినటువంటి మహిమల్లో అత్యంత విశిష్టమైనది వింధ్యహరేశ్వరుడి కదా. ఏమిటి అంటే వింధ్య పర్వతం తన శక్తి వైభవం మీద అతిశయించి దేవతలను వేధించటం మొదలుపెట్టినప్పుడు ప్రపంచానికి సంభ్రాంతి కలిగింది. అహంకారం అతి ప్రమాదమని బోధించేందుకు భగవన్ భగవాన్ మహాదేవుడు కాశీలో లింగ రూపంలో ప్రత్యక్షమై వింధ్యుడి గర్వాన్ని హరించాడు. శివచరణుల వద్ద వింధ్యుడు నమస్కరించి శరణాగతుడై మహాత్మ్య స్థలం వింధ్యహరేశ్వర లింగం. ఈ లింగ దర్శనం భక్తుల్లో ఉన్న అహంకారాన్ని, అడ్డంకుల్ని, కష్టాలని, గ్రహదోషాలని తొలగిపోవడానికి శివతత్వం ప్రసాదమవుతుంది అని చెప్పి కాశీఖండం స్పష్టం చేస్తోంది. మనకి శాంతి, జీవితానికి దిశ, కార్యాలకి విజయసిద్ధి అందించేటువంటి అత్యంత పవిత్రమైన కాశీ శివస్థానంలో ఇదొకటి. గర్వహరణం, వినయ ప్రదానం, ఆధ్యాత్మిక బలం ప్రసాదించేటువంటి అత్యంత శక్తివంతాల్లో శక్తివంతమైనటువంటి లింగ రూపంలో ఈ రెండు లింగాల్ని ఏ మానవాళైతే దర్శనం చేసుకుంటారో వారికి గర్వం కానీ అహంకారం కానీ తొలగిపోతాయి అని చెప్పి చెప్పబడుతోందండి. అటువంటి గొప్ప లింగాలు ఈ రెండు కూడాను. మీరు వెళ్ళేటప్పుడు ఉత్తి చేతులతో కాకుండా కాస్త నీళ్లు తీసుకుని వెళ్ళండి, గంగాజలం, కాస్త బిల్వదళాలు కూడా పట్టుకుని వెళ్ళి అక్కడ వేసి చక్కగా స్వామిని ఓం నమఃశివాయ, ఓం వింధ్యేశ్వరాయ నమః, ఓం వింధ్యహరేశ్వరాయ నమః, ఓం నమఃశివాయ అంటూ పంచాక్షరి జపాన్ని తప్పక ఆచరించండి. ఇది మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మనం ఇలాంటి చూడాలి అంటే జన్మాంతర సుకృతం ఉంటే కానీ ఇటువంటివి మనం చూడలేం. అటువంటి గొప్ప లింగం అండి, తప్పక దర్శించి తరించండి. మరి ఇది ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే తప్పకుండా మరి పంపించండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఎందువల్ల అంటే అనేకమైనటువంటి మందికి మన వీడియో చేరుతుంది. హరి ఓం తత్సతు. స్వస్తి.